Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరు బాగుండాలని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్త వచ్చంటే subscribe, like, comment please friends. Video మటుకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అర్థమవుతుంది. అలాగే మొత్తానికి వీడియో ఏంటంటే కానీ అందరికి జనవరి అడ్వాన్స్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మొత్తానికైతే నాకు ఇంత మాత్రమే వచ్చు, ఇంకా మనకు పెద్దగా చదువు లేదు, ఇంగ్లీష్ అస్సలు రాదు, వచ్చిన కాడికి చెప్తాము. ఓకే ఫ్రెండ్స్, అందరూ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్తున్నారు, బాగుండాలి అందరూ సంతోషంగా. ఈ సంవత్సరం ఎలా ఉన్నావో అంతకంటే రెట్టింపుగా సంతోషంగా ఉండాలని అందరినీ అడుగుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ అబ్బా ఈరోజు అయితే కానీ చలి బలి పెట్టింది. చీకట్లో మూడు గంటలకు లేచి, ఈరోజు మంగళవారం కదా, ఇంకా స్వామి అయితే కొండకి వెళ్ళినా నాకు పని అయితే ఎక్కువ అయిపోయింది. ఒక్కదాన్ని చూసుకోవాలి కదా షాప్ దగ్గర ఇంటి దగ్గర అని చెప్పేసి మొత్తానికి అయితే కానీ ఇంకా ఇంకెందుకో ఫ్రెండ్స్ ఈరోజు అయితే నిద్ర అవ్వట్లేదు. మూడు గంటలకే మెలకు వచ్చేసింది. మూడు గంటలకు మెలకు వచ్చేసి ఇంకా పని అంతా పూర్తయింది. ఏమో మొత్తానికైతే అన్నం మీదకి బుద్ధి పుట్టక ఈరోజు అయితే కానీ చేశారు ఏంటంటే, ఇంకా పిల్లలు కూడా ఏమో పెద్దగా అన్నం తినట్లేదు అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే తయారు చేస్తున్నాను. అంటే రోజు చేసుకోవాలంటే రోజు లేదు ఫ్రెండ్స్, ఉంటే సద్దన్నం, లేదంటే కానీ అన్నం పప్పు, ఇంకా ఇంకా అలాగే చారులు ఇవి అవి ఉంటాయి. మొత్తానికైతే ఈరోజు నా డై నా ఈరోజు నేనైతే కానీ ఇంత పని చేసినాను చూపిస్తాను. ఐదు గంటలకే పూజ అయితే అయిపోయింది. మూడు గంటలకు లేచినా కదా. ఇంకా ఇంకొకటి ఏంటంటే స్వామి మొన్న శుక్రవారం పోయినాడు కొండకి. ఇంకా ఆ కొండకు పోయినా నుంచి ఈ జ్యోతి అనేది మనం కొండ ఎక్కి అవుద్ది ఫ్రెండ్స్. ఎప్పటికీ దీపరాజున అంటుకు ఉండనే ఉండాలి, ఇంకా ఉండి నిండా నూనె ఉండనే ఉండాలి. ఇంకా ఆ తర్వాత అయితే కన్నా తులసికోట దగ్గర దీపం పెట్టేసినాను. ఇంకా మొత్తం కలాబ్ జల్లేసిన ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు కూడా పట్టేసిన ఈరోజు అయితే కన్నా తొందరగా పని అయిపోయింది. ఏదో నాకు వచ్చిన కాడికి చిన్న చిన్న నుగ్గులు అయితే వేసేసినాను. ఇంకా మా గడప అయితే కన్నా ఇంకా సీకొట్లో లేసినాను ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకో మళ్ళీ తొందరగా మెలకు వచ్చేసింది. పోయే పొయ్యి కూడా ఊసేసినాను. మా పల్లెటూరులో అయితే గాన ఇంకా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ పొయ్యిలు అయితే గాన మేమైతే ఇట్లానే తయారు చేసుకుంటాము. ఇంకా వారానికి ఒకసారి శుక్రవారం మంగళవారం ఇంకా ఇలా పూజలు చేసుకుంటూ పేడ చల్లుకొని ఇంటి ముందర కలాబ్ చల్లుకొని ఇలా ఉంటాయి. ఇంకా మొత్తానికి అయితే కన్నా ఇంకా ఇంట్లో పని అయితే పూర్తి అయిపోయింది. ఇల్లు అలకడం, పేడ చల్లడం, నుగ్గులు వేయడం. ఇంకా అయ్యో కాఫీ పొంగిపోతుంది. ఇంకా టీ కూడా రెడీ అయిపోయింది మా ఇంట్లో అయితే కనుక. రెండు భాషల్లో వెలుచ్చా ఫ్రెండ్స్, నాకు ఏదైంది తెలియదు. మేమైతే కనుక టీ ఆకు వేసుకొని కలుసుకుంటాం. నేను వాడేది అయితే కనుక గౌరీ టీ ఆకు.
చాలా బాగుంటుంది ఈ టీ ఆకు అయితే కనుక. ఈ గోరు టీ ఆకు అనేది వాడతాను. ఒక ప్యాకెట్ అయిపోయింది చిన్నది, ఇంక ఈ ప్యాకెట్ ఉంది. ఇంకైతే కనుక కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ముగ్గురు పిల్లలు అయితే ఇంకా లేవలేదు. మొత్తానికైతే మా ఇంట్లో అయితే కనుక ఒకరి కొదువు అన్నట్టుంది ఫ్రెండ్స్. ఏదో అంటే ఇంట్లో నా ఐదు మంచాలకు కానీ నాలుగు మంచాలు ఎప్పటికి ఇంట్లో ఉంటాయి. కానీ శుక్రవారం నుంచి మంచాలు మొత్తం బయట వేసినాం. ఇంకా ఒక్క మంచం అయితే నేను వేయలేక అట్లనే పెట్టినాను. ఇంకా మా వాడు లేచినాడు, అల్లరే అల్లరి చేస్తున్నాడు. వాడిని అల్లరి పనుకునేళ్ళని కూడా లేపుతున్నాడు ఇద్దరిని. ఇంకా ఎందుకంటే మంచాలు బయట వేయడం, స్వామి ఇంట్లో ఆ దీపం తీసేంత వరకు ఇంట్లో మంచాల మీద మేము పనుకోవద్దు, కిందనే పనుకుంటున్నాం. మొత్తం అబ్బా చలి అయితే ఎక్కువ ఇంకా ఎక్కువ పెడుతుంది తెల్లవారి కొద్దీ. ఇంకా ఆల్రెడీ అయితే నా బొరుగులు అయితే కానీ నానిపోయినాయి ఫ్రెండ్స్. బొరుగులు అంటారు కదా, మా సైడ్ అయితే మేము బొరుగులు అంటాము, కానీ మరమరాలు ఇంకా రకరకాలుగా వెలుచు అంటారు. నేనైతే కానీ బొరుగులు అంటాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ బొరుగులు నానుతున్నాయి. ఇంకా దాంట్లోకి పచ్చిమిర్చి, పచ్చికరివేపాకు, టమాటా పండు, ఉల్లిగడ్డ, ఇంకా ఆల్రెడీ పచ్చిమిరపకాయల తొక్కు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా తిరువాత చేసి ఇంకా బొరుగులు వేసుకొని మన షాప్ దగ్గరికి వెళ్ళిపోవడమే. మొత్తానికైతే కనుక ఇంకా నూనె కూడా పొయ్యిన మీద పెట్టేసుకున్నాను. బొరుగులు ఇంకా నీళ్ళలో ఉంచి వేసిన, చాలా మెత్తగా నానాను ఫ్రెండ్స్, కానీ బాగుంటాయి. ఇంకా ఇక్కడ అంటే ఇంకా చెప్పాను కదా ఇక్కడ ఉన్నటివన్నీ చెప్పినటివి. ఇంకా సన్నుప్పు, పసుపు, ఇంకా ఇక్కడ పప్పులు కూడా ఆల్రెడీ నేను మిక్సీ పట్టి పెట్టినాను. అబ్బా సనోడు ఏం చేస్తున్నావు నాన్న? ఇంక ఇవి ఫ్రెండ్స్ మనకు బొరుగులకి కావాల్సినటివి. ఎందుకో ఫ్రెండ్స్ రెండు రోజులు అవుతుంది మేము అన్నం, మాకు అన్నం సరిగా అయితే ఆకలి కాలేదు ఎందుకో ఏమో. ఇంకా మాకు ఇంకా రెండు ఉన్నాయి ఇంటి దగ్గర ఉన్న రెండు కుక్కలకి పెట్టంగా కూడా చాలా మిగిలిపోతుంది. బయట పెట్టినాను కానీ అవి కూడా తిన్న కాడికి తిని అలాగే ఇడిచిపెట్టేసినాయి. ఆల్రెడీ అయితే నూనె కాలి కాగిపోతుంది. అబ్బా ఈ చలికి అయితే కన్నా మాటలు కూడా సరిగా రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే ఎలా ఉంది, ఇంకా సంక్రాంతి ముందర ఇంకా ఎలా ఉంటుందో, ఇంకా అప్పుడు ఇంకెక్కువ. ఎందుకంటే సంక్రాంతి ముందర సంకాలు ఎత్తకుండా చలి పెడతాదంట. ఇక్కడైతే మా పల్లెటూరు స్టైల్ అయితే ఇట్నే మాట్లాడతారు ఫ్రెండ్స్. మొత్తం మా అల్లరి పిడుగు లేచిన నుంచి అది కావాలి అయ్యే బాలు. ఇంకా నేను బోకులు వేసుకున్న అది దాన్ని పగలగొట్టి పెట్టినాడు. ఇంకా దాన్ని దాన్ని ఎక్కి దాన్ని బస్సు అంటాడు, కార్ అంటాడు, ఎన్ని రకాలుగా పిలుచు అంటాడో దాన్ని. ఏది కొనిచ్చినా కూడా రెండు రోజులు కూడా ఉండించుకోడు. ఇంకా అక్కడైతే కన్నా ఇద్దరు పెద్ద పిల్లలు అయితే కన్నా చివరొక్క రంగు నిండా కప్పుకోమనుకున్నారు చలికి. ఇంకా మా పొట్టోడైతే కన్నా ఇంకా అట్ట బయటికి చూడండి ఎట్ట తిరుగుతున్నా, వానికి చలి గిలి కాని రాదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే కన్నా నూనె కాగేస్తుంది.
మాటలలో పడి నేను వీడియో మాట్లాడుకుంటా నేను దీన్ని అనేది మర్చిపోయిన ఫ్రెండ్స్. నూనె అయితే బాగా కాగేసింది, అందుకే అన్నీ ఒకటే సర్వేసేసినాను. బాగుంటుంది మొత్తానికైతే. అన్నం ఇంకా ఈరోజు ఎట్లుంటుందో, అన్నం లేదు ఉత్త బొరుగులే చేస్తున్నాను. ఇంకా ఎంత మటుకు తింటారో ఏమో. ఇంకా బంగపోయి కొద్దీ వీళ్ళు తినకుండా ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎత్తుకొని తినిపినికి ఇంకా చిన్నపిల్లలు కాదు కదా, పెద్ద పిల్లలు కదా వాళ్ళు. అయినా చూద్దాం, ఈరోజు నేనైతే అన్నం వండను. ఇంకా అన్నం వండకుంటే ఉత్త బొరుగులే తినమనుకుంటారు, ఇంకా అన్నం అన్నం కావాలంటారు. ఇంకా అన్నం కావాలంటే మధ్యాహ్నం ఇంటికి రావాల్సిందే. పసుపు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కలర్గా ఉంటుంది. అలాగే ఎందుకో నాకైతే పసుపు ఎక్కువ తింటాను. ఇంకా ఆల్రెడీ ఇక్కడ తర్వాత వేసేసినాను, మగ్గింది. ఇంకా అలాగే పచ్చిమిరపకాయల తొక్కు, పసుపు, ఇంకా రకరకాలుగా దాంట్లో వేసేటివన్నీ వేసేసినాను. ఇంకొక విషయం చెప్పాలంటే నిన్న శనివారం పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ కొన్ని అడ్డంకుల వల్ల వెళ్ళలేకపోయినాను. ఇంకా ఆల్రెడీ శనివారం ఎక్కడికి వెళ్దామంటే అనుకున్నానంటే చెప్పాను కదా మొన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళానని, అక్కడ కూడా వీడియో తీసి పెట్టినాను. అక్కడైతే కన్నా సేమ్ బొరుగులు చేసినారు ఫ్రెండ్స్, కానీ బొరుగులలో నెయ్యి వేసినారు. ఎంత కమ్మగా ఉన్నాయంటే అంత కమ్మగా ఉన్నది. అది కూడా వీడియో పెట్టాను, చూసే ఉంటారు. చూసే వాళ్ళు ఉంటే, చూడని వాళ్ళు ఉంటే చూడండి అక్కడికి ఆ వీడియో ఆన్ చేసి. ఇంకా నెక్స్ట్ శనివారం పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్. నిన్న ముక్కంటి ఏకాదశి అయితే చాలా బాగా జరిగిందంట చెప్పినారు, కానీ నేనే కొంచెం స్వామి శుక్రవారం పోయినాడు, శనివారం రోజు నాకు కుదరలేదు. ఇంకా మొత్తానికి అయితే కన్నా నూనె అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, తర్వాత అయితే పెట్టేసిన. ఇంకా ఇక్కడ ఏంటంటే కన్నా మనం కొంచెం పప్పుల పొడి వేసి కలుపుకుండేదే. నేను ఆల్రెడీ పప్పుల పొడి మిక్సీ పట్టినాను. కొంచెం వేసుకుంటే బాగుంటుంది, కానీ దండిగా వేసుకుంటే ఏం బాగుండదు. ఎందుకంటే మా పిల్లలకి బాగు పప్పుల పొడి వేస్తేనే కొంచెం తింటారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఈరోజు ఇలా ఉంది మాకైతే కన్నా. అన్నం వండకుండా ఉత్త బొరుగులు చేసుకొని వెళ్తున్నాం సార్ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో ఇదే అబ్బా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అప్పు, బాయ్ అప్పు, బాయ్.